చెప్పారు, నాకు ఇంగ్లీష్ చెప్పారు. ఆయన నాన్నగారు చదువుకొని కట్టినటువంటి స్కూల్లో నేను చదువుకున్నాను. నేను చదువుకున్న స్కూల్లోనే నేను టీచర్గా కొద్ది రోజులు అక్కడ వర్క్ చేశాను. ఇది నా అదృష్ట భాగ్యం, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత. వాళ్ళ యొక్క పుణ్యమే ఈరోజు, అంటే వాళ్ళ యొక్క ప్రార్థనా ఫలితము, వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ ఆశీస్సులు, ఆశీర్వాదాలు నన్ను ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చాయి. కాబట్టి ఈరోజు నేను జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అయినా కానీ ఈ అవార్డు నా తల్లిదండ్రులు ఇద్దరికి కూడా నేను అంకితం చేస్తున్నాను. వారు ఈరోజు నా మధ్య లేరు. ఈ పరిస్థితిలో నేను నిలబడటానికి కూడా నేను ఇష్టపడలే. నన్ను మా ఉపాధ్యాయ మిత్రులు, ప్రధానంగా హెచ్ఎం గారు, నా తోటి ఉపాధ్యాయ మిత్రులు.